హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న ముక్కోటి ఏకాదశి రోజు వీడియో అనమాట ఇది. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము, అక్కడ తీసిన వీడియో ఇది. వెంకటరమణ కాలనీ, కర్నూలులో వెంకటరమణ కాలనీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చూడండి ఎంట్రన్స్ ఎంత బాగుంది కదా. ఇక్కడ మేము నైట్ అయితే సెవెన్ థర్టీకి వెళ్ళాము మేము. ఇది ద్వారం అనమాట, లోపలికి వెళ్ళేది, టెంపుల్కి వెళ్ళే ద్వారము. మేమైతే ఎయిట్కి వెళ్ళామండి, ఎయిట్ ఎయిట్ థర్టీకి వెళ్ళాము. ఇంకా అప్పటికే జనం ఉన్నారనమాట, వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే క్యూలో వెళ్దామని వెళ్ళాము. చూసారా స్టార్టింగ్ నుండి ఇంకా ఫుల్ లోపల వరకు జనం ఉన్నారు. చూపిస్తాను మీకు. అందరూ మంచిగా, అంటే కొంతమంది ఉదయం వెళ్ళిన వాళ్ళు ఉదయం వెళ్ళింటారు, ఈవినింగ్ వెళ్ళిన వాళ్ళు ఈవినింగ్ కూడా వెళ్ళింటారు కదా. కొంతమంది అంటే ఫోర్ త్రీ నుండే స్టార్ట్ అవుతుందండి దర్శనము. నిజంగా త్రీ నుండి క్యూ ఉంటుంది అనమాట. ఇక్కడ రోడ్డు మీద చాలా దూరం క్యూ ఉంటుంది. ఇప్పుడు నైట్ ఎయిట్కి వచ్చాము కాబట్టి ఇక్కడికి ఉంది టెంపుల్ లోపల ఉందన్నమాట. లేదంటే ఉదయం అయితే చాలా దూరం ఉంటుంది. ఇంకా మేము నైట్ మా సార్ వచ్చినాక ఆఫీస్ నుండి అప్పుడు వచ్చామన్నమాట. ఇంకా అందరూ ఒకటేసారి వద్దామని ఉదయం అయితే మా ఇంటి దగ్గర టెంపుల్కి వెళ్ళొచ్చానండి నేను. చూడండి క్యూ చాలామంది ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారనమాట. అంటే ఈవినింగ్ అయితే పిల్లలు తక్కువ ఉంటారు కదా అని ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా మంచిదని, అంటే ముక్కోటి దేవతలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారంట కదా ముక్కోటి ఏకాదశి. అందుకని అందరు మంచిగా వస్తారు. చూసారా క్యూ, ఇది వెనకల టెంపుల్ వెనకల నుండి అండి ఇది. ఇంకా చాలా ఉంది కానీ క్యూ అయితే మంచిగా కదులుతూ ఉందన్నమాట. మాకేమి ఇబ్బంది ఏమనిపించలేదు. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకున్నాము. అప్ అది కూడా అప్పుడు వచ్చాము కాబట్టి. లాస్ట్ ఇయర్ కూడా మేము అలానే సెవెన్ థర్టీకి అలా వచ్చామన్నమాట. టూ ఇయర్స్ మేము అలా వచ్చిన వెంటనే స్టాప్ చేసేసారు ఇంకా దర్శనము. అంటే మేము క్యూలో వచ్చిన వెంటనే స్టాప్ చేశారనమాట, ఇంకా లేట్ అయిపోయింది అని ఎయిట్కి అలా. ఇంకా మా నిరాలు అయితే మధ్యలోకి వెళ్ళి అక్కడ ఆడుకుంటున్నాడు అనమాట. పిల్లలందరినీ లోపల మధ్యలో వదిలినారు కొంచెము. చూసారా చిన్న చిన్న పిల్లల్ని ఎంత అలా పిలుచుకొని వచ్చారు కదా దర్శనంకి. అందరూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటా వెళ్తూనే ఉన్నారనమాట. అంతా జనం వెళ్తూనే ఉన్నారండి, చాలామంది వచ్చారు. ఇక్కడైతే ఇంకా దగ్గరికి వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. చూడండి ద్వారం దగ్గరికి వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వారం దక్ష దర్శనం అనమాట. చూడండి ఉత్తర ద్వారం నుండి ఇలా వెళ్తామన్నమాట. అందరూ మొక్కుకుంటూ వెళ్తున్నారనమాట. చిన్నపిల్లల్ని అయితే ఇంకా ఇలా పైకి ఎత్తుకొని దర్శనం చేపిస్తారు కదా. కనిపించడం ఎవరు చూసినా అందరూ వీడియోలు తీసుకుంటున్నారండి. ఇంకా అంతే కదా, వన్ ఇయర్ బాగా మనకి గుర్తొచ్చినప్పుడు అంతా కొంతమంది చూసుకోవడానికి. ఇక్కడైతే ఇంకా చూడండి దర్శనం చేసుకుని లోపలికి వెళ్తున్నాం అనమాట టెంపుల్లోకి. మేమైతే బాగా దగ్గరగా చేసుకున్నాము దర్శనము. లోపలైతే అమ్మవారు అయ్యవారు చాలా బాగుంటారు, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ మాత్రము. వెంకటరమణ కాలనీ అనమాట. చూడండి అమ్మవారు బంగారు పట్టు చీర అనమాట. ఎంత బాగున్నారు కదా అమ్మవారు.
ఇక్కడైతే ఇంకా వెంకటేశ్వర స్వామి ఎంత బాగుంటారు అసలు. ఈ రోజైతే ముక్కోటి ఏకాదశి రోజు చాలా బాగుంటారు. అందరూ చాలామంది అండి, ఎక్కడి నుండో దూరం దూరం నుండి వస్తారనమాట. ఫుల్ రష్గా ఉంటుంది ఈరోజు మొత్తము. చూడండి వెంకటేశ్వర స్వామి. చాలా అంటే నైట్ కాబట్టి మాకు ఇంకా చాలా ఫ్రీగా జరిగింది దర్శనం అయితే మాత్రం చాలా మంచిగా జరిగింది. మేమైతే ఇంకా నైటే వెళ్తాం ఎక్కువగా. చూడండి ఇది బయట అనమాట, బయటకు వచ్చేసాము. చాలా టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇలా పెద్దగా వేసేసారు సెట్ అంతా. ఇక్కడైతే ఉదయం అంతా ఇక్కడ కూర్చున్నారనమాట అందరు చాలామంది. ఇక్కడ కూర్చొని కూడా చూసారు పూజలు. అక్కడ పెద్ద స్క్రీన్ ఉంది కదా, దాంట్లో కనపడే విధంగా అంతా సెట్ చేశారనమాట. ఇలా క్యూలో బయటికి వెళ్తూ ఉంటే ప్రసాదం ఇస్తారు. ఇక్కడ అందరు క్యూలో బయటకు వెళ్తున్నారు. ఇంకా మేమైతే చాలా మంచిగా చేసుకున్నామండి దర్శనం. మీరు వెళ్ళారా? అందరు అందరూ టెంపుల్కి వెళ్ళొచ్చారా? ఈరోజు అయితే నాకు కనెక్టింగ్ కమల అక్క అని చా కనెక్టింగ్ కమల అని ఛానల్ ఉంటుంది అక్క, యూట్యూబర్. ఆ అక్క కలిసిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఆ అక్క సడన్గా కనపడించేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఒక షార్ట్ వీడియో కూడా తీశాను, పెడతాను ఆ వీడియో మాత్రం. ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారనమాట లడ్డు. షాక్ అయిపోయి అసలు అక్క. లాస్ట్ ఇయర్ కూడా కలుద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు మిస్ అయిపోయాం. చాలా దగ్గరలోనే ఉంటాం కానీ మేము కలవలేకపోయాం అనమాట. ఈరోజు అయితే కలిసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా కలిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా బయట అమ్మవారు చూడండి వెంకటేశ్వర స్వామి ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ దశావతారాలండి, దేవుళ్ళు దశావతారం ఉన్నారు కదా, వరహ వరహస్వామి అందరనమాట. ఇలా మొత్తం అవతారాలు దశావతారాలు మొత్తం ఇలా పెట్టారు. చాలా బాగా అనిపించింది చూడటానికి మాత్రము. నరసింహస్వామి అందరనమాట. ఇలా మంచిగా ఉన్నాయన్నమాట వీడియోస్. ఇవి కూడా వీడియోస్ తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.